అందరికీ నమస్కారం. 2014లో chandrababu నాయుడు గారు మేనిఫెస్టో రిలీజ్ చేసి 600కు పైగా హామీలన్నీ చెప్పారు. ఏదీ నెరవేర్చలేకపోయాడు. chandrababu నాయుడు అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. ఆ విషయంలో 5 సంవత్సరాలు chandrababu నాయుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చేసింది ఏమీ లేదు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో మీరు అందరూ చూసుంటారు, ప్రజలందరికీ రీచ్ అయ్యింది. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని నేను కోరుకుంటున్నా. ఒక chandrababu నాయుడు గారు నమ్మదగ్గ వ్యక్తి కాదు అనేది నేను చెప్తున్నాను. మొదటి నుంచి సొంత తమ్ముడినే మోసం చేశాడు, సొంత తమ్ముడికే టికెట్ ఇవ్వలేదు. సొంత తమ్ముడు ఈరోజు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అతను ఈరోజు సొంత తమ్ముడిని గొలుసులతోటి తాళ్లతో కట్టేస్తున్నారు. నేను ఈ రోజు కాదు, నెల రోజుల నుంచి అడుగుతున్నాను, నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ తమ్ముడిని తీసుకొచ్చి ప్రవేశపెట్టు, చూపించమని చెప్పి. దాని గురించి రెస్పాన్స్ లేదు. కేవలం chandrababu నాయుడు అనే వ్యక్తి కోవట్లను తయారు చేసి పక్క పార్టీలోకి పంపించి వాళ్లతోటి ఆ పార్టీలతోటి జిమ్మిక్కులు చేయించడం తెలుసు. ప్రజల్లో chandrababu నాయుడికి ఎటువంటి ఇది లేదు. కేవలం గరడీలు చేస్తూ మోసాలు చేస్తూ ఇటువంటి పనులు చేస్తూనే chandrababu నాయుడు గట్టెక్కుతున్నాడు. సొంత బలం మీద ఏ రోజు chandrababu నాయుడు గారికి గెలిచే కెపాసిటీ లేదు, గెలవలేడు. ఈరోజు కేవలం ఇన్ని పార్టీలను అడ్డం పెట్టుకొని పరోక్షంగా లేకపోతే ఇంకో విధంగా కేవలం chandrababu నాయుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొడదామనే ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు గత 12 రోజుల క్రితం సొంత చెల్లెలు chandrababu నాయుడు గారి చెల్లెలకి తిరుపతిలో యాక్సిడెంట్ జరిగితే ఆమె ఈరోజు పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి హాస్పిటల్లో గడుపుతుంటే హైదరాబాద్ షిఫ్ట్ చేసి హైదరాబాద్ హాస్పిటల్లో జాయిన్ చేసి ఆమెని ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాం. ఈరోజు గత 12 రోజుల నుంచి ఈరోజు దాకా chandrababu నాయుడు గారు కానీ ఆయన కొడుకు కానీ ఆయన భార్య కానీ సొంత చెల్లెల్ని పలకరించే పరిస్థితి లేదు. ఒక ఫోన్ కూడా చేయలేదు. ఆమె ఏ పరిస్థితుల్లో ఉందో కూడా చూడలేదు. సొంత చెల్లెల్ని చూడలేని chandrababu నాయుడు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు చేస్తారనేది ప్రజలే తెలుసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు అతని ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ అలాగే చూస్తారని నేను నమ్ముతున్నాను. కేవలం వైఎస్ రాజశేఖర ఎన్టీ రామారావు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫోటోలు ఈరోజు అందరి ఇళ్లలో చాలామంది పెట్టుకున్నారు. రేపు ఫ్యూచర్లో కూడా అదే విధంగా పరిపాలన చేసి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కూడా ఇళ్లలో పెట్టుకునే పరిస్థితి వస్తుందని నేను నమ్ముతున్నాను. ఈరోజు లోకేష్ 10th class pass అవ్వడనే భయంతో chandrababu నాయుడు నారాయణ స్కూల్ వాళ్ళని పిలిచి కొడుకుని ఎలా పాస్ చేయించుకున్నాడో నాకు తెలుసు. కేవలం కొడుకు 10th class pass చేసినందుకు ఈరోజు నారాయణ స్కూల్ పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎంత ఉన్నత స్థితికి ఎదిగింది అనేది కేవలం నాకు తెలిసిన విషయమే అది. ఈరోజు నారాయణ స్కూల్కి ఇంత సపోర్ట్ chandrababu నాయుడు ఇస్తున్నాడంటే ఆ పప్పుకి చదువు రాదు, ఆ చదువుని చెప్పించింది కేవలం నారాయణ స్కూల్ వాళ్లే కాబట్టి అది ఏమి జిమ్మిక్కులు చేశారో 10th class ఎలా పాస్ చేశారో కూడా మొత్తం నాకు తెలుసు. ఇప్పుడు మీకు పాల డైరీ వ్యవస్థ తెలుసు మీకు. మన కోఆపరేటివ్ డైరీని మొత్తం సర్వనాశనం చేసి హెరిటేజ్ కోసం కేవలం ప్రతి కోఆపరేటివ్ డైరీని మూయించారు. ఈరోజు విశాఖపట్నం డైరీకి సంబంధించిన సబ్జెక్టు, విశాఖపట్నం డైరీ నుంచి వీళ్ళకు వచ్చే మద్దతు, అక్కడి నుంచి పాలు మొత్తం హైదరాబాద్ వస్తున్నాయి, అందరికీ తెలుసు ఆ విషయం. వాళ్ళకి ఎంపీ టికెట్ ఇచ్చాడు chandrababu నాయుడు. ఇక్కడ సంగం డైరీని నాశనం చేసినందుకు గుంటూరు జిల్లాలో ధూళిపాళ్ల నరేంద్రకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు. అక్కడ చిత్తూరు డైరీని నాశనం చేసినందుకు అక్కడ ఎమ్మెల్సీ సీట్ ఇచ్చి వాళ్ళని పరిస్థితుల్లో పెట్టాడు. కేవలం chandrababu నాయుడు జిమ్మిక్కు రాజకీయాలతోటే ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాడు. అమరావతిని నేను ఏదో చేసేస్తున్నాను అది ఇది అని చెప్పి చెప్తున్నాడు. 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు హైదరాబాద్లో ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు నేను హైదరాబాద్ సిటీని నేను నిర్మించానని చెప్పుకుంటున్నాడు. అదంతా అబద్ధం. 70 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రులు, ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కలిసి నిర్మించుకుందే హైదరాబాదు. chandrababu నాయుడు చేసింది కొంత, చెప్పుకునేది చాలా ఎక్కువ. chandrababu ను నమ్మొద్దు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించుకోండి అని నా ప్రార్థన. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నేను ఒకటే కోరుకుంటున్నా, కేవలం సొంత చెల్లెల్నే పరామర్శించే టైం లేని chandrababu నాయుడు, సొంత చెల్లెలకి ఏమైందో తెలుసుకోలేని chandrababu నాయుడు, సొంత చెల్లెలు ఈరోజు హాస్పిటల్లో ఏ పరిస్థితుల్లో ఉందో చూసుకోలేని chandrababu నాయుడు. అది గతంలో ఎప్పుడో జరిగిపోయిన రామ్మూర్తి నాయుడు గారి నేను చెప్పేది. ఈ రోజు హైదరాబాద్ హాస్పిటల్లో వాళ్ళ చెల్లెలు ఉంది, వాళ్ళ చెల్లెల్ని ఈరోజు వచ్చి పరామర్శించి కనీసం చూసి బాగున్నావా లేదా అని చూసుకునే పరిస్థితి లేని chandrababu నాయుడికి ఆంధ్రప్రదేశ్ చెల్లెమ్మలు ఎలా ఓటేస్తారు, అక్క చెల్లెళ్ళు ఎలా ఓటేస్తారు? నేను ఒకటే కోరుకుంటున్నా ఆంధ్రప్రదేశ్ చెల్లెమ్మలకి, తమ్ముళ్ళకి, ప్రతి ఒక్కళ్ళకి, సొంత తమ్ముడిని చూడలేని chandrababu నాయుడు, సొంత చెల్లెల్ని చూడలేని chandrababu నాయుడు ఈరోజు ఏ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని, తమ్ముళ్ళని, చెల్లెల్ని 100% చూడడు అని చెప్పి నేను చెప్తున్నాను. ఈ మాట మీకు అందరికీ తెలిసింది. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక అతను ఇచ్చిన హామీలు మొత్తం డెఫినెట్గా నెరవేరుస్తాడు. ఇదే మేనిఫెస్టో ప్రకారం 5 సంవత్సరాలు పరిపాలన చేసి మేనిఫెస్టో మొత్తం మొత్తం చేసిన తర్వాత 5 సంవత్సరాల తర్వాత మీ ముందుకు వచ్చి నేను ఏమేం చేశానని కూడా చెప్తానని కూడా నిన్న వాగ్దానం చేశారు. మీరు అందరు చూశారు అది. ఈరోజు 1983లో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి కాంగ్రెస్ వ్యతిరేకంగా పార్టీని స్థాపించారు. అది కాంగ్రెస్ పార్టీలో ఆ రోజుల్లో దగ్గుబాటి వెంకటేశ్వరరావు, పురంధేశ్వరి గారు వీళ్ళందరూ కలిసి ఆ రోజుల్లో వర్క్ చేసి చాలా అఖండ విజయంతో రామారావు గారిని గెలిపించుకున్నారు. chandrababu నాయుడు కేవలం కాంగ్రెస్ పార్టీ నుంచి వలస వచ్చిన క్యాండిడేట్ chandrababu నాయుడు. అదే chandrababu నాయుడు ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీకి తీసుకుపోయి తాకట్టు పెడతానికి ప్రయత్నిస్తున్నాడు. ప్రతి ఎలక్షన్కి బీజేపీ లేదు, కాంగ్రెస్ లేదు, ఇంకొక పార్టీ లేదు. ప్రతి పార్టీ ఏదో ప్రతి 5 సంవత్సరాలకు ఒక పార్టీతో పొత్తు పెట్టుకోవటం, ఆ పార్టీని మోసం చేయటం, ఆ పార్టీతో బయటికి రావటం, ఆ పార్టీని తిడతాం. ఈరోజు మోడీ 4 సంవత్సరాల నుంచి chandrababu నాయుడు 4 సంవత్సరాలు నెత్తి మీద ఎక్కించుకొని నాకు ప్యాకేజీ కావాలా, ప్యాకేజీ కావాలని చెప్పింది chandrababu నాయుడే. ఈరోజు ప్యాకేజ్ వద్దు, కేవలం మాకు హోదా కావాలా అని జగన్మోహన్ రెడ్డి గారు హోదా కోసం పోరాడుతున్నారు. కేవలం ఈరోజు హోదా వస్తే ఎన్ని విధాల బెనిఫిట్లు మనకు జరుగుతాయి అంటే, కేవలం హోదా మీద ఈరోజు వ్యాపారస్తులందరూ డిపెండ్ అయ్యి కష్టపడి అందరూ వ్యాపారాలు చేసుకుంటే ఈరోజు ఒక్క రూపాయి లాభం వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు సంపాదించిన సంపాదన మొత్తం జీఎస్టీ రూపంలో మొత్తం పోతుంది. 18%, 20%, 26% జీఎస్టీ కడుతుంటే వ్యాపారస్తులకు ఎక్కడా డబ్బులు మిగులుతాయి. అదే హోదా వచ్చుంటే జీఎస్టీ ప్రాబ్లం ఉండేది కాదు, జీఎస్టీ వచ్చేది కాదు. ఎన్ని రకాల బెనిఫిట్లు జరుగుతాయో మీ అందరికీ తెలుసు. ఆ ప్యాకేజీ అన్నాడు, ప్యాకేజీకి ఇచ్చిన డబ్బులు ఏం చేశాడో తెలియదు. మన అమరావతి కడతానికి ఇచ్చిన డబ్బులు ఏం చేశాడో ఎవరికి తెలియదు. అమరావతిలో ఇప్పుడు కట్టింది కేవలం 2 బిల్డింగ్లు మాత్రమే, అవి కూడా టెంపరీ బిల్డింగ్లు. అతనికి ఇచ్చిన అన్ని వేల కోట్లు కనుక మా లాంటి వాళ్ళకి ఎవరికన్నా బిల్డర్లకు కానీ ఎవరికన్నా ఇచ్చుంటే ఈరోజు అమరావతి మొత్తం పూర్తయిపోయేదని నేను చెప్తున్నాను. అమరావతిని డెఫినెట్గా 100% జగన్మోహన్ రెడ్డి గారే నిర్మిస్తారు, జగన్మోహన్ రెడ్డి గారే పూర్తి చేస్తారు. ఇంకో 20 సంవత్సరాలు chandrababu నాయుడుకి కనుక అవకాశం ఇచ్చినా అమరావతి అనేది కడతం అనేది జరగని పని. అమరావతిని డెవలప్ చేయడం అనేది chandrababu చేయలేడు డెఫినెట్గా. అందుకని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ నేను కోరుకుంటున్నా, కేవలం chandrababu నాయుడు స్వార్థపరుడు, chandrababu నాయుడు ఒక రాష్ట్రానికి పట్టిన చీడ పురుగు లాంటి వాడు. అటువంటి వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించుకో.